హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు నిష్ఠురప్రేమ ధారావాహిక 22nd part వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. దూరంగా ఓ మూల కూర్చున్న ప్రియ తనకేసి కొరకరా చూస్తున్న విమల ఆంటీని పరామర్శించకుండా తిరిగి వెళ్లేందుకు విజయ్కి మనసొప్పక అక్కడే అటు ఇటు పచార్లు చేస్తూ కాలం గడిపాడు. శాంతి వాళ్ళు టిఫిన్ చేసి రాగానే ప్రియ పక్కనే మూతి ముడుచుకుని కూర్చున్న వెంకి చటుక్కున లేచి, శాంతక్క, ఆ రోజు మన యార్డ్లో చూసిన విజయ్ అంకుల్ ఇక్కడే ఉన్నారు, ఆయన నా బెస్ట్ ఫ్రెండు, మీకు పరిచయం చేస్తారండి అంటూ భార్యాభర్తలు ఇద్దరినీ విజయ్ దగ్గరికి తీసుకెళ్ళి, అంకుల్ ఈవిడ శాంతక్క, ఈయనేమో వాళ్ళ హస్బెండ్ సారథి, మేముండేది వీళ్ళింట్లోనే హుషారుగా చెప్పాడు. విజయ్ నవ్వుతూ భర్తకు షేక్ హ్యాండ్ ఇచ్చి తన వైపు పలకరింపుగా చూడడం గమనించిన వెంటనే ప్రియమాటలు గుర్తొచ్చి శాంతి చూసి చూడనట్లు మొహం తిప్పేసుకుంది. ఆమె వాలకం చూసి విజయ్, my God, నన్ను చూడగానే ఈవిడ మొహంలో ఎక్స్ప్రెషన్స్ ఇంతలా మారిపోయాయంటే ఆ రాక్షసి నన్ను గురించి ఏ రేంజ్లో చెప్పుంటుందో, అందుకే ప్రస్తుతం వీళ్ళతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడమే మంచిది అనుకుని, వెంకీ ఫ్రెండ్ని కలవాలన్న హడావుల్లో బ్రేక్ఫాస్ట్ చేయడం మర్చిపోయాను, బాగా ఆకలిస్తుంది, క్యాంటీన్కి వెళ్ళొస్తాను అనేసి చల్లగా జారుకున్నాడు. మరో అరగంట కల్లా నర్సు విమలమ్మను బయటికి తీసుకొచ్చి చైర్లో కూర్చోబెట్టి, ఆపరేషన్ అయిందమ్మా, మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు అని చెప్పగానే ప్రియ లేచి కన్సల్టింగ్ రూమ్కి దారితీసింది. వెంటనే విజయ్ విమలమ్మ దగ్గరకు వచ్చి, ఆంటీ, అమ్మ మీ కంటి ఆపరేషన్ గురించి చెప్పగానే ఎంతో హ్యాపీ ఫీల్ అయింది, నన్ను ఒకసారి చూసి రమ్మంటే ఇంటి అడ్రస్ తెలియక నేరుగా ఇక్కడికే వచ్చేసాను. ప్రేమ్ నా ఫ్రెండే, చాలా మంచి డాక్టర్, ఇక మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఒక వారం రోజులు రెస్ట్ తీసుకుంటే చాలు అంటూ చనువుగా భుజం తట్టాడు.
వసు గురించి నాకు తెలుసు బాబు, దానిది చిన్నప్పటి నుంచి జాలిగుండె. ఎదుటి వాళ్ళ కష్టాన్ని తనదిగా భావించి చేతనైన సాయం చేయాలని ఆరాటపడే మనస్తత్వం. నీకు అదే పోలికొచ్చింది. అందుకే ఇంత అభిమానంగా నన్ను చూడ్డానికి వచ్చావు అంటూ ఆవిడ తన భుజం మీద ఉన్న అతడి చేతిని ఆప్యాయంగా తడమటం శాంతికి సారథికి కాస్త వింతగానే అనిపించింది. ప్రియ బయటకు వచ్చేలోపే వెంకీ, అంకుల్ శాంతక్క వాళ్ళ ఇంటి అడ్రస్ చెప్తాను, Maruti Nagar, road number 5, plot number 30, మీరు తప్పకుండా రావాలి అనడం, విజయ్ నవ్వుతూ తలాడించడం జరిగిపోయాయి. సారథి ప్రిస్క్రిప్షన్ తీసుకుని మెడికల్ షాప్కి వెళ్ళగానే ప్రియ వచ్చి తల్లి పక్కనే కూర్చుని, అమ్మా ఎక్కువ మందులేం అవసరం లేదుట, 5 రోజులు రోజుకో ట్యాబ్లెటు, గంటకోసారి కళ్ళల్లో డ్రాప్స్ వేసుకుంటే చాలు, వారం తర్వాత మళ్ళీ రమ్మన్నారు, మనం అరగంటలో ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పింది. మరో 5 నిమిషాల తర్వాత ఆపరేషన్ థియేటర్లోంచి బయటకు వచ్చిన ప్రేము విజయ్ని చూడగానే ఒక్క ఉదుటన దగ్గరకు వచ్చి ఆప్యాయంగా హగ్ చేసుకుని, బ్రో ఆ రోజు ఫేర్వెల్ పార్టీకి నువ్వు వస్తున్నావని డాడీ చెప్పగానే నిన్ను చూడాలని ఎంతగానో అనిపించింది. మెడికల్ క్యాంప్కి వెళ్లాల్సి రావడంతో కుదరలేదు. అక్కడ దోమల ధాటికి నెక్స్ట్ డేనే మలేరియా అటాక్ అయింది. వారం రోజులు బెడ్ మీదే ఉన్నాను. ఇప్పటికీ ఫీవర్ పూర్తిగా తగ్గలేదనే చెప్పాలి. కానీ ఈరోజు అట్లీస్ట్ ఒక్క పేషెంట్కైనా ఫ్రీ సర్వీస్ చేయాలన్న సెంటిమెంటు ప్లస్ ఇది స్పెషల్ కేసు కదా, అందుకే ఓపిక తెచ్చుకుని టేకప్ చేశాను అని చెప్పాడు. వెంటనే Vijay, thanks Prem, thank you so much అంటూ ఆప్యాయంగా అతడి భుజం తట్టడం క్రియగంట గమనించిన ప్రియా, డాక్టర్ గారికి thanks నేను కదా చెప్పాలి, మధ్యలో తగుదనమ్మా అని ఇతగాడి ఓవర్ యాక్షన్ ఏంటో కోపంగా పెదవి కొరుక్కుంది. బైది బై విజయ్, నీ యాడ్ ఎక్సలెంట్. టీవీలో ఫస్ట్ టైం నిన్ను సూట్లో చూశాను, చాలా బాగున్నావు, నీది మంచి ఫోటోజెనిక్ ఫేస్. ఇంతకీ మోడలింగ్ చేయాలన్న థాట్ నీకు ఎలా వచ్చింది? ఇక ముందు ఇదే ప్రొఫెషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నావా, లేక సినిమా ఫీల్డ్లో ఎంటర్ అవ్వాలన్న అంబిషన్ ఏదైనా ఉందా? ప్రేము ఆసక్తిగా అడిగాడు. విజయ్ రెండు చేతులు జోడించి టీవీ యాంకర్లా ప్రశ్నల వర్షం కురిపించి, చంపకురా బాబు, మోడలింగ్ నా హ్యాబీ కాదు, మూవీల్లో యాక్ట్ చేయాలన్న కోరిక అంతకన్నా లేదు. ఏదో ఇలా బిజినెస్ చూసుకుంటూ అమ్మా నాన్న ఆస్ట్రేలియా నుంచి రాగానే మనసుకు నచ్చిన ఓ క్యూట్ ఫిగర్ని పెళ్లి చేసుకుని లైఫ్లో హ్యాపీగా సెటిల్ అయిపోదాం అనుకుంటున్నానంతే. ఇండైరెక్ట్గా తన మనసులో మాట చెప్పేశాడు.
ప్రేమ్ నవ్వుతూ, నాకు నీలాగే సింపుల్గా నన్ను అర్థం చేసుకునే ఓ మంచి అమ్మాయి దొరికితే త్వరలో ఓ ఇంటివాడిని అయిపోవాలని ఉంది అనగానే, ఏమరా బాబు, నాకు మాత్రం రోజు నాతో గిల్లి కజ్జాలాడుతూ అల్లం ఉల్లి మిర్చి పెసరట్ల 3 తిట్లు 6 చీవాట్లు ఘాటుగా తినిపించే ఓ బ్రహ్మరాక్షసి దొరికితే బాగుండనిపిస్తోంది. అప్పుడే కదా మంచి థ్రిల్లు కిక్కు. మరి నా కోరిక తీరుతుందో లేదో ఆ దేవుడికే తెలియాలి అంటూ భుజాలెగరేశాడు. విజయ్ ధోరణికి ప్రేమ్తో సహా అందరూ తెల్లబోయి చూస్తుంటే చివ్వున తలెత్తిన ప్రియమొహం ఒంట్లోని రక్తమంతా ఉప్పొంగినట్లు ఎర్రబడింది. ఆమె మొహంలో రియాక్షన్ని ఊరకంట చూస్తూనే, ఓకే ప్రేమ్, వచ్చిన పని అయింది, ఇక బయలుదేరుతాను అనగానే ప్రేమ్ నవ్వుతూ తలూపి, నీతో ఇలా సరదాగా స్పెండ్ చేసి చాలా రోజులైంది విజయ్. ఇప్పుడు చూడు నా టెంపరేచర్ నార్మల్కి వచ్చేసింది. వీలు చూసుకొని మీ ఇంటికి వచ్చి ఒక రోజంతా ఉంటాను అని ప్రియా అదోలా చూడడం గమనించి, don't think otherwise madam, వీడు చిన్నప్పటి నుంచి నాకు చాలా క్లోజు, చాలా రోజుల తర్వాత కలిశాం కదా, ఆ ఉత్సాహంలో ఇది హాస్పిటల్ అన్న సంగతే మర్చిపోయి ఏదేదో మాట్లాడేశాం, ఇబ్బందిగా అనిపిస్తే సారీ, ఇక మీరు వెళ్ళొచ్చు, టేక్ కేర్ అని చెప్పి విజయ్తో కలిసి బయటికి నడిచాడు. కథ విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.